పాత్రికేయ మిత్రులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా నారాయణఖేడ్ సోదరులకు తెలియజేయనిది ఏమనగా, మహాశివరాత్రి సందర్భంగా నారాయణఖేడ్ డిపో నుండి శంకరంపేట మీదుగా కొప్పోలుకు ప్రత్యేక బస్సులు నడపబడుచున్నవి. అలాగే నారాయణఖేడ్ డిపో నుండి శంకరంపేట బొడ్డపల్లి మీదుగా ఏడుపాయల నాగసాన్పల్లి వరకు ప్రత్యేక బస్సులు నడపబడుచున్నవి. ఈ ప్రత్యేక బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించబడింది. కావున ఈ అవకాశాన్ని భక్తులందరూ కూడా వినియోగించుకోగలరని మనవి చేసుకుంటున్నాము. శంకరంపేట నుంచి కొప్పోలుకు ఐదు బస్సులు షటిల్స్ తిప్పడం జరుగుతుంది. ప్రతి పది నిమిషాలకు ఒక బస్సు ఏర్పాటు చేయడం అయినది. అలాగే బొడ్మట్పల్లి నుండి ఏడుపాయల జాతరకి ఎనిమిది బస్సులు అరేంజ్ చేయడం జరిగింది. ప్రతి ఇరవై నిమిషాలకు ఒక బస్సును ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే జేబీఎస్ నుంచి కూడా ఏడుపాయల జాతరకు ప్రతి అరగంటకు ఒక బస్సు ఏర్పాటు చేయడం అయినది. నారాయణఖేడ్ నుంచి కూడా ప్రతి గంటకు ఒక బస్సును ఏర్పాటు చేయడం అయినది. కావున నారాయణఖేడ్ పట్టణ ప్రజలు, జాతరకు విచ్చేస్తున్న భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించి ఆర్టీసీ బస్సులోనే ప్రయాణించగలరని కోరుచున్నాము. ఆర్టీసీ బస్సులో ప్రయాణం సురక్షితం, ప్రైవేట్ వాహనాల్లో ప్రయాణం ప్రమాదకరం. Thank you. Me depot manager Narayankhed.
నా లక్ష్యం చెప్పకపోతే.